50 సంవత్సరాల ఈ స్వర్ణోత్సవ వివాహ సందర్భంగా మా తమ్మునికి మరదలకు శుభాకాంక్షలు.
ఏం కాదు సార్, అది ఎట్లా రికార్డ్ అయింది మీకు? ఒక్కసారి ఇటు రండి, మీరు వెనకకు రండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
తమ్ముళ్ళు, మరదళ్ళు, కొడుకులు, కోడళ్ళు అందరికీ శుభాకాంక్షలు. ఈ స్వర్ణోత్సవం 50 సంవత్సరాల వివాహ స్వర్ణోత్సవం చేసుకుంటూ చాలా సంతోషం. ఇన్ని సంవత్సరాలు మా తమ్మునితో మా మరదలు ఇంత హ్యాపీగా ఉన్నదంటే దాని గ్రేట్నెస్ అది. ఎందుకంటే తమ్ముడని కాదు కానీ వాడు ఎంత ప్రేమ మనిషో అంత తొందరగా ఒక మాట అంటాడు దాన్ని అందరినీ. కానీ అంత అన్నా అనుకువతో ఓపికతో అన్నీ సర్దిద్దుకొని వచ్చి అందరినీ, కుటుంబంలో అందరినీ ప్రేమగా ఆప్యాయతగా చూసుకున్నారు. ఒక ఈ తమ్ముడనే కాదు, మా నలుగురు తమ్ముళ్ళు, నలుగురు మరదళ్ళు. ముఖ్యంగా వీళ్ళిద్దరు అంటే, ఎందుకంటే నేను 7th 5th అట్లా చదివేటప్పుడు వీళ్ళిద్దరు చిన్నపిల్లలు. చిన్నప్పుడు వీడిని చేతులు పట్టుకుందు, వాడిని సంకలు ఎత్తుకుందు. హాస్టల్కి పోతే వీళ్ళందరూ లడ్డు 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 అనుకుంటా చిన్నగా తెల్లగా ముద్దుగా ఎర్రగా ఉండే. వీడు గై గై అనుకుంటా అందరితోటి హాయ్ హాయ్ అనుకుంటా తిరుగుతుండే. అందుకని ఇద్దరు రామలక్ష్మణ్ లాగా ఎప్పుడు కలిసిందురు. నలుగురు కూడా రామలక్ష్మణులే. కాకపోతే ఏంటంటే నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి పెద్ద తమ్ముడు పెద్దగా చిన్నోడు చిన్నోడు, వీళ్ళిద్దరితోటే ఎక్కువ అనుబంధం ఉంది నాకు. ఆ అనుబంధంతో చిన్నప్పుడు నా చేతులలో పెరిగింది కాబట్టి వాళ్ళు అందరన్నా ఆప్యాయతనే. కాకపోతే ఒక విధమైన నా పిల్లలు ఎట్లనో వీళ్ళు ఎట్లా పెరిగిండ్రు. అంతేకాదు, మాకు ఏ అవసరం వచ్చినా మా తమ్ముండ్లు మరదన్లు వాళ్ళే ఆదుకుంటారు. ఇక వాళ్ళ హెరిడిటరీ మా కొడుకులకు కోడళ్ళకు వచ్చింది. ఎట్లాగూ ఇంట్లో ఎట్లుంటుందో అదే వాతావరణం అందరికీ వర్తిస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుండొచ్చు. కానీ మా అదృష్టం కొద్దీ మా మరదన్లు మా కోడన్లు, అసలు మా అమ్మ నాన్న అదృష్టం అది, అందరూ బాగా దొరికిండ్రు. అందుకనే శ్రీనివాసరావు గారి కుటుంబం, రాధమ్మ ఫ్యామిలీ అంటే అందరికీ ఇదే. ఏడుగురు అన్నదమ్ములలో నాన్న చిన్నోరు కాబట్టి నాన్న మీద ఎట్లా అయితే ప్రేమ ఉండెనో నాన్న మా అందరి మీద ఆ విధంగా ప్రేమ చూపెట్టి మా అందరు కూడా అదే విధంగా చేసినారు. ఆ కాలంలో మమ్మల్ని అందరినీ ఇల్లు పెట్టి హాస్టల్ నుంచి చదివించిందంటే చాలా సంతోషం. ఆ వారి యొక్క ఆశీస్సులే ఇప్పుడు మా తమ్ముళ్ళు ఈ విధంగా ఉన్నారు. వాళ్ళు అందరికీ పరోపకారం.
మా నాన్నట్నే చేస్తుండ్రి అందరికి హెల్ప్. అదే హెరిడిటరీ వీళ్ళకు కూడా వచ్చింది. ఎవరికన్నా ఆపదున్నా సంపదున్నా ఏ విషయమైనా ఇది ఇంటికి వస్తే ఎవరైనా ఆదరిస్తారు. వీళ్ళు ఆప్యాయతంగా ఆదరించి అన్నపూర్ణలాగా మా మరదళ్ళందరూ అందరికీ భోజనాలు పెడతారు. ఇక మా ప్రకాష్ ఇంట్లో అయితే అసలు వాని ఇంట్లో ఒక మనిషి లేనిది భోజనమే ఉండదనుకుంటా, అది వాస్తవం.
అదే వాస్తవం.
వీని ఇంట్లో కూడా ఉంటారు ఎప్పటికీ.
కాదు.
కాకపోతే ఏంటంటే అందరి ఇట్ల కంటే ఎక్కువ మరదలు కానీ ఇది కానీ రమ కూడా అసలు అది అన్నపూర్ణ, ఇది లక్ష్మీదేవి కావచ్చు. కరుణ అంటే ఆ కర్ణమూర్తితోటే చూపెడుతుంది, అది రమ అంటే లక్ష్మి, అందుకనే పేర్లటే అది తులసి, అది ఉమ. అందరు కూడా పేర్లకు తగ్గట్టే వాళ్ళందరూ ప్రవర్తించారు. మా కుటుంబాన్ని చేదటం ఇప్పటికి కూడా ఆడబిడ్డలన్నా మరుదులన్నా బావలన్నా పిల్లలన్నా మా పిల్లలన్నా ఆప్యాయతో ఆదరిస్తారు. అంటే ఈ విధంగా ఎల్లకాలం వాళ్ళ యొక్క ఆప్యాయత మాకు ఉండాలి అని, ఎల్లకాలం మీరందరూ వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.